హలో ఫ్రెండ్స్, నమస్తే. జనవరి నుంచి కొత్త రూల్స్, ఇక మీ డబ్బులు పసక్కే. పన్ను చెల్లింపులు, ఆసుపత్రులు, ఎడ్యుకేషనల్ సర్వీస్ సంబంధించి వినియోగదారులు 5 లక్షల వరకు యూపీఐ ద్వారా పేమెంట్ చేయవచ్చు. Credit card bill payments, insurance, mutual funds కొనుగోలుకు 2 లక్షల వరకు యూపీఐ యాప్ల ద్వారా చెల్లింపులు చేయవచ్చు. అలానే ఈఎంఐలు, బ్రోకింగ్ ఛార్జీలు, లోన్ పేమెంట్స్ కూడా 2 లక్షల వరకు అనుమతి ఉంది. అయితే జనవరి నుంచి కొత్త రూల్స్ ఏంటి, తప్పకుండా తెలుసుకోండి. అయితే యూపీఐ కొత్త రూల్స్ తీసుకొచ్చింది. కొత్త రూల్స్ విషయానికి వస్తే జనవరి నుంచి అమలు చేస్తామని చెప్తుంది. అసలు కొత్త రూల్స్ ఎందుకు పెట్టింది, అసలు ఏం మార్పులు చేసింది ఇప్పుడు తెలుసుకుందాం. యూపీఐ లైట్కి కొత్త ఫీచర్లు యాడ్ అయ్యాయి. వీటితో గూగుల్ పే, Phonepe, పేటిఎం వంటి పాపులర్ ప్లాట్ఫామ్స్ ద్వారా మరింత సింపుల్గా ట్రాన్సాక్షన్లు చేయవచ్చు. కొత్త అప్డేట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియాలో డిజిటల్ పేమెంట్స్ పెరగడానికి ప్రధాన కారణం యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ. యూపీఐ సర్వీస్తో క్షణాల్లోనే ఆన్లైన్ పేమెంట్ చేయడం కుదురుతుంది. అయితే UPI system National Payments Corporation of India NPCI అనేక మార్పులు తీసుకొచ్చింది. ఈ సేవలను మరింత యూజర్ ఫ్రెండ్లీ, సెక్యులర్గా మార్చే లక్ష్యంతో కొత్త అప్డేట్స్ చేస్తుంది. ఈ మార్పులతో యూపీఐ లైట్కి కొత్త ఫీచర్లు యాడ్ అయ్యాయి. వీటితో గూగుల్ పే, Phonepe, పేటిఎం వంటి పాపులర్ ప్లాట్ఫామ్స్ ద్వారా మరింత సింపుల్గా ట్రాన్సాక్షన్ చేయవచ్చు. కొత్త అప్డేట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల యూపీఐ లైట్ యూజర్లకు మ్యాక్సిమం ట్రాన్సాక్షన్ లిమిట్ 2000కు పెరిగింది. వినియోగదారులు ఇప్పుడు యూపీఐ లైట్ ద్వారా ఒకేసారి 2000 వరకు పేమెంట్ చేయవచ్చు. అలానే auto pay balance service feature అందుబాటులోకి వచ్చింది. ఈ ఫీచర్ ద్వారా యూపీఐ లైట్ బ్యాలెన్స్ నిర్దిష్ట స్థాయి కంటే తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా టాప్అప్ అవుతుంది. క్విక్ ట్రాన్సాక్షన్ల కోసం మీ వద్ద ఎల్లప్పుడూ ఫండ్స్ ఉండేలా చూస్తుంది. వినియోగదారులు మాన్యువల్గా టాప్అప్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆటో పే బ్యాలెన్స్ సర్వీస్ను ఉపయోగించడానికి ముందుగా UPI app Google Pay, Phonepe లేదా పేటిఎంని సర్వీస్ యాక్టివేట్ చేయాలి. యాక్టివేట్ అయిన తర్వాత వినియోగదారులు మినిమం బ్యాలెన్స్ లిమిట్ సెట్ చేసుకోవాలి. యూపీఐ లైట్ బ్యాలెన్స్ ఈ లిమిట్ కంటే తక్కువ ఉన్నప్పుడు యాప్ ఆటోమేటిక్గా యూజర్ బ్యాంక్ అకౌంట్ నుంచి యూపీఐ లైట్ బ్యాలెన్స్కి ఫండ్స్ యాడ్ చేస్తుంది. వినియోగదారులు యూపీఐ లైట్ వ్యాలెట్ని రోజుకు 5 సార్లు వరకు టాప్అప్ చేయవచ్చు. ప్రతి టాప్అప్ మ్యాక్సిమం లిమిట్ 2000కు లోబడి ఉంటుంది. ఒక యూజర్ ఒక రోజులో యూపీఐ ద్వారా 1,00,000 వరకు మాత్రమే సెండ్ చేయొచ్చు. ఒక రోజులో యూపీఐ ద్వారా ట్రాన్స్ఫర్ చేయగల మొత్తం ఆయా బ్యాంకులు ఉపయోగిస్తున్న యాప్లపై కూడా ఆధారపడి ఉంటుంది. అయితే 24 గంటల 1,00,000 కంటే ఎక్కువ యూపీఐ పేమెంట్ ఏ బ్యాంకు అనుమతించే అవకాశం లేదు. ఉదాహరణకు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, యాక్సిస్, కోటక్ మహీంద్ర వంటి బ్యాంకులు స్టాండర్డ్ ట్రాన్సాక్షన్లకు 1,00,000 రూపాయల వరకు యూపీఐ పేమెంట్స్ అనుమతిస్తాయి. సహకార బ్యాంకులు వంటి చిన్న బ్యాంకులు లేదా జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంక్ వంటి ఇతర చిన్న బ్యాంకులు 20,000 వరకు మాత్రమే యూపీఐ ట్రాన్సాక్షన్ లిమిట్ ఆఫర్ చేస్తున్నాయి. పన్ను చెల్లింపులు, ఆసుపత్రులు, ఎడ్యుకేషనల్ సర్వీస్కి సంబంధించి వినియోగదారులు 5 లక్షల వరకు యూపీఐ ద్వారా పేమెంట్ చేయవచ్చు. Credit card bill payments, insurance, mutual funds కొనుగోలుకు 2 లక్షల వరకు యూపీఐ యాప్ల ద్వారా చెల్లింపులు చేయవచ్చు. అలానే ఈఎంఐలు, బ్రోకింగ్ ఛార్జీలు, లోన్ పేమెంట్స్ కూడా 2 లక్షల వరకు అనుమతి ఉంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.